నమస్తే, welcome to MaaGulf news. ప్రతిరోజు ఆరు దేశాల తాజా వార్తలు మీకు అందించబడుతున్నాయి. సౌదీ అరేబియాలోని మార్కెట్లలో విక్రయించే పండ్లు మరియు కూరగాయల ప్యాకేజింగ్, లేబులింగ్ కోసం నిర్దిష్ట నిబంధనలను సౌదీ అరేబియా వ్యవసాయ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. ఆహార ఉత్పత్తుల నాణ్యత, భద్రతను నిర్ధారించడంలో ఇది కీలకమని భావిస్తున్నారు. వ్యవసాయ ఉత్పత్తుల భద్రతను నిర్ధారించడానికి నిబంధనలకు కట్టుబడి ఉండాలని మంత్రిత్వ శాఖ ఉత్పత్తిదారులు, విక్రయదారులను కోరింది. ప్రజారోగ్యం, భద్రతతో పాటు పర్యావరణ పరిరక్షణకు మంత్రిత్వ శాఖ నిబద్ధతతో భాగమని పేర్కొంది. ప్రతి రిటైల్ యూనిట్లో వ్యవసాయ ఉత్పత్తి లేబుల్ ఉండేలా చూసుకోవాలన్నారు. అందులో ఉత్పత్తి పేరు, బరువు, ప్యాకేజింగ్ తేదీ, వ్యవసాయ రిజిస్ట్రేషన్ నెంబర్, పేరు, లోగో వంటి సరఫరాదారు లేదా ఉత్పత్తిదారుడి వివరాలు ఉండాలని వెల్లడించింది. ఇక ప్యాకేజింగ్ కోసం మన్నికైన రీయూజబుల్ ఆహార గ్రేడ్ పదార్థాలతో తయారు చేసిన వస్తువులను ఉపయోగించాలి. కార్డ్బోర్డ్ ప్యాకేజింగ్ ఒత్తిడిని తట్టుకునేలా ఉండాలని మంత్రిత్వ శాఖ నిర్దేశించింది. ఫిబ్రవరి ఒకటిన జరగనున్న వెబ్ సమ్మిట్ ఖతార్ మూడవ ఎడిషన్ ప్రారంభానికి నాలుగు నెలల ముందు నుంచే సన్నాహాలు ప్రారంభమయ్యాయి. నూట ఇరవై కంటే ఎక్కువ దేశాల నుంచి సుమారు ముప్పై వేల మంది పాల్గొంటారని భావిస్తున్నారు. ఈ మేరకు ప్రభుత్వ communications office director H E Sheikh Jassim bin Mansour bin Jaber Al Thani అధ్యక్షతన ఖతార్లో web summit permanent organising committee సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఎగ్జిబిషన్ స్థలం, టికెట్లు తదితర అంశాలపై కమిటీ సమీక్షించింది. దాదాపు పదిహేను వందల కంటే ఎక్కువ స్టార్టప్లు, ఏడు వందల మంది ఇన్వెస్టర్లు, మూడు వందల యాభై మంది స్పీకర్లు మరియు ఆరు వందల మంది మీడియా ప్రతినిధులు హాజరవుతారని కమిటీ తెలిపింది. ఇది ఇప్పటివరకు అతిపెద్ద మరియు అత్యంత వైవిధ్యమైన వెబ్ సమ్మిట్గా నిలుస్తుందన్న ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. దుబాయ్ మిరాకిల్ గార్డెన్ సీజన్ వచ్చేసింది. దుబాయ్ మిరాకిల్ గార్డెన్ సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నుంచి ప్రారంభం కానుంది. సందర్శకులకు అద్భుత ప్రపంచాన్ని చూసిన అనుభూతిని అందజేస్తుందని నిర్వాహకులు తెలిపారు. దుబాయ్ మిరాకిల్ గార్డెన్ ప్రపంచవ్యాప్తంగా పర్యాటకులు వస్తారని Dubai Miracle Garden C E O engineer Mohammed Zaher Hamdi తెలిపారు. అల్ బర్షా సౌత్ మూడులో ఉన్న దుబాయ్ మిరాకిల్ గార్డెన్ నూట యాభై మిలియన్లకు పైగా పువ్వులు, కళాత్మక ప్రకృతి, రమణీయ దృశ్యాలను అందజేయనుంది. దుబాయ్ మిరాకిల్ గార్డెన్ వారపు రోజుల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు, వారాంతాల్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు తెరిచి ఉంటుంది. టికెట్లు ఆన్లైన్లో మరియు ఆన్సైట్లో అందుబాటులో ఉన్నాయి. యూఏఈ నివాసితులకు ప్రత్యేక తగ్గింపు ఆఫర్లను అందిస్తున్నట్లు నిర్వాహకులు వెల్లడించారు.
ప్రపంచవ్యాప్తంగా అత్యంత సురక్షితమైన పది దేశాల్లో ఒమన్ స్థానం సంపాదించింది. ఈ మేరకు అంతర్జాతీయ సంస్థ గాలప్ జారీ చేసిన గ్లోబల్ సేఫ్టీ రిపోర్ట్ రెండు వేల ఇరవై నాలుగు నివేదికను విడుదల చేసింది. ముఖ్యంగా రాత్రిపూట అత్యున్నత స్థాయి భద్రత గల దేశాల్లో ఒమన్ ప్రపంచవ్యాప్తంగా నాలుగో స్థానంలో నిలిచింది. లా అండ్ ఆర్డర్ సూచికలో ఒమన్ తొంభై ఒక్క పాయింట్ల అధిక స్కోరును సాధించింది. ఇది అత్యున్నత భద్రత మరియు భద్రతా ప్రమాణాలను తెలియజేస్తుందని నివేదికలో తెలిపింది. కువైట్లో this is your role పేరిట నేషనల్ క్లీనింగ్ క్యాంపెయిన్ నిర్వహించనున్నారు. ప్రభుత్వ, ప్రైవేట్ సంస్థలు మరియు స్వచ్ఛంద సంస్థల భాగస్వామ్యంతో నవంబర్ నాలుగు నుంచి డిసెంబర్ ఐదు వరకు అన్ని గవర్నరేట్లలో జాతీయ పరిశుభ్రత ప్రచారాన్ని ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. ఈ మేరకు సామాజిక వ్యవహారాల మంత్రిత్వ శాఖ డాక్టర్ అమ్తాల్ అల్ హువైలా వెల్లడించారు. జాతీయ పరిశుభ్రత ప్రచారం సందర్భంగా పర్యావరణ అవగాహనను ప్రోత్సహించడం, స్వచ్ఛంద సేవను ప్రోత్సహించడం మరియు పరిశుభ్రతను రోజువారీ జీవనశైలిగా పొందుపరచడం లక్ష్యమని మంత్రిత్వ శాఖ తెలిపింది. విద్యా మంత్రిత్వ శాఖ మరియు కువైట్ మున్సిపాలిటీతో సహా కీలక ప్రభుత్వ సంస్థలు, గవర్నరేట్లు, పౌర సమాజ సంస్థలు మరియు యువ స్వచ్ఛంద సేవా బృందాలు ఈ ప్రచారంలో పాల్గొంటాయని తెలిపారు. బహ్రెయిన్ ఇండియా ద్వైపాక్షిక సంబంధాల్లో కొత్త శకం ప్రారంభమైంది. రెండు దేశాల మధ్య ద్వైపాక్షిక లీగల్ మరియు ట్యాక్స్ చట్టాల బలోపేతానికి కృషి చేయాలని నిర్ణయించారు. బహ్రెయిన్ అంతర్జాతీయ వివాద పరిష్కార మండలి సెక్రటరీ జనరల్ ప్రొఫెసర్ మారికే పట్రానీ పాల్సన్ భారత న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్తో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా పెట్టుబడులు, చట్టపరమైన సహకారం మరియు ఆధునిక అంతర్జాతీయ వివాద పరిష్కార విధానాల అభివృద్ధిలో సహకారాన్ని పెంపొందించడంపై చర్చలు జరిపారు. సరిహద్దు పెట్టుబడులను ప్రోత్సహించడానికి, చట్టపరమైన సంబంధాలను మరింతగా పెంచుకోవడానికి, అదే సమయంలో ఆర్థిక వృద్ధికి దోహదపడే ప్రభావవంతమైన వివాద పరిష్కార మార్గాలు అమలు చేయడానికి రెండు వైపులా వ్యూహాలను పెంపొందించుకోవాలని నిర్ణయించారు. ఈ ఉన్నత స్థాయి సమావేశంలో న్యాయ మంత్రిత్వ శాఖ కార్యదర్శి డాక్టర్ అంజు రతిరాణా, భారత విదేశాంగ మంత్రిత్వ శాఖ అధికారులు, మాజీ అదనపు సొలిసిటర్ జనరల్ పింకీ ఆనంద్, భారతదేశంలోని బహ్రెయిన్ రాయబార కార్యాలయం ప్రతినిధి మహదీ జాఫర్ పాల్గొన్నారు.